హాయ్ ఆల్, మనం ఈ ఎపిసోడ్ నుంచి మహాదేవుడి యొక్క పన్నెండు జ్యోతిర్లింగాల గురించి అయితే చెప్పుకుంటూ వద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాటి పేర్లు అయితే నేను ఈ ఎపిసోడ్లో చెప్తాను. తర్వాత ఈ ఎపిసోడ్లో ఫస్ట్ జ్యోతిర్లింగం అయినటువంటి సోమనాథుడి గురించి, అంటే ఆ జ్యోతిర్లింగం ఎలా ఏర్పడింది, అసలు దాని వెనకాల ఉండే స్టోరీ ఏంటి. మనం చూసుకుంటే పౌర్ణమి నుంచి అమావాస్యకి చంద్రుడు తగ్గుతూ వస్తాడు, అమావాస్య నుండి పౌర్ణమికి చంద్రుడు పెరుగుతూ వస్తాడు. దీని వెనకాల ఉండే కథ ఏంటి, అసలు మహాదేవుడి యొక్క శిరస్సు పైన చంద్రుడు ఎందుకు ఉంటాడు, ఈ డీటెయిల్స్ అన్నీ నేను ఈ ఎపిసోడ్లో చెప్పుకుంటూ వస్తాను. ఎందుకంటే ఈ డీటెయిల్స్ అన్నీ సోమనాథుడి యొక్క జ్యోతిర్లింగానికి కనెక్టెడ్ అనమాట. సో నేను ఇప్పుడు మీకు అన్ని జ్యోతిర్లింగాల గురించి చెప్పి సోమనాథుడి యొక్క కథ మొత్తం చెప్పి ఆ జ్యోతిర్లింగం ఎలా ఏర్పడిందో చెప్తాను. సో ఫస్ట్ మనం చూసుకుంటే జ్యోతిర్లింగాలు వచ్చేసేసి పన్నెండు అనమాట. వాటి పేర్లు ఏంటి అని అంటే సౌరాష్ట్రమందు సోమనాథుడు, శ్రీశైలమున మల్లికార్జునుడు, ఉజ్జయిని యందు మహాకాలుడు, ఓంకార తీర్థమునందు పరమేశ్వరుడు, హిమాలయ శిఖరమునందు కేదారుడు, డాకిని యందు భీమశంకరుడు, వారణాసి యందు విశ్వనాథుడు, గోదావరి యందు త్రయంబకుడు, చితాభూమి యందు వైద్యనాథుడు, ద్వారకావనమునందు నాగేశుడు, సేతుబంధనమునందు రామేశుడు, శివాలయమునందు ఘుష్మేశ్వరుడు. ఇలా మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలైతే మన భూమి భారత భూమి అందు ఉన్నాయి. పన్నెండు జ్యోతిర్లింగాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత అయితే ఉంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర అయితే ఉంది. ప్రతి జ్యోతిర్లింగం దర్శించడం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు అయితే కలుగుతాయి. అలాగే జ్యోతిర్లింగం గురించి చెప్పడం మరియు వినడం వల్ల కూడా కొన్ని ఉపయోగాలు అయితే ఉంటాయి అన్నమాట. అందుకని నేను మీకు ఈ ఒక్కొక్క జ్యోతిర్లింగం గురించి అయితే చెప్తూ వస్తాను. ఈ రోజు మనం సోమనాథుడి గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ గొప్ప జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలో అయితే ఉంది. ఇదే మొట్టమొదటి జ్యోతిర్లింగం అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ జ్యోతిర్లింగం వెనక ఉండే స్టోరీ ఏంటి అని అంటే, ఒకప్పుడు దక్ష ప్రజాపతి తన ఇరవై ఏడు మంది కూతుళ్ళని, అంటే తన ఇరవై ఏడు మంది కన్యల వివాహం వచ్చేసేసి చంద్రుడితో అయితే జరిపిస్తాడు అనమాట. వివాహం జరిపించిన తర్వాత తను చంద్రుడి దగ్గర ఒక మాట అయితే తీసుకుంటాడు. ఏంటి అని అంటే, తన ఇరవై ఏడు మంది కూతుళ్ళని నువ్వు సమానంగా చూడాలి, అంటే అందరికీ సమానమైన ప్రేమని పంచిపెట్టాలి అని అయితే మాట అయితే తీసుకుంటాడు. చంద్రుడు అలానే మాట ఇస్తాడు అనమాట. కానీ ఏమవుతుందనంటే రాను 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 చంద్రుడికి రోహిణి పైన అయితే ఎక్కువ ప్రేమ అయితే కలుగుతుంది అనమాట. చంద్రుడు రోహిణితో ప్రేమలో పడతాడు. అప్పుడేం జరుగుతుంది అని అంటే తన ఎక్కువ సమయం మొత్తం రోహిణితోనే గడిపేటోడు అనమాట చంద్రుడు, మిగతా వాళ్ళతో గడిపేటోడు కాదనమాట. సో వాళ్ళు ఏమవుతుందంటే చూసి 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 వాళ్ళ కోపం వచ్చి వాళ్ళందరూ కలిసి వాళ్ళ నాన్న దక్ష ప్రజాపతి ఇంటికైతే వెళ్ళిపోతారు. అంటే ఏంటి అని అంటే ఇలాగా చంద్రుడు మా అందరితో ప్రేమగా ఉండట్లేదు అన్నట్లుగా అయితే చెప్పి బాధపడతారనమాట. అప్పుడు దక్ష ప్రజాపతికి చాలా కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని అంతటిని కంట్రోల్ చేసుకొని మళ్ళీ చంద్రుడి దగ్గరికి వెళ్ళి, ఇలా మీరు నాకు మాట ఇచ్చారు, కానీ ఇప్పుడు నా కూతుళ్ళలో ఒక్క కూతుర్ని మాత్రమే మీరు ప్రేమగా చూసుకొని మిగతా వాళ్ళందరినీ ప్రేమగా చూసుకోకపోతే వాళ్ళందరూ కూడా నీ భార్యలే కదా, అది తప్పు అవుతుంది, దానివల్ల నీకు నరక ప్రాప్తి కలుగుతుంది అన్నట్లుగా అన్ని విషయాలు చెప్పి, అంటే ఇదంతా దండనకి పాత్రుడు అవుతావు నువ్వు, ఇలా చేయొద్దు అన్నట్లుగా చెప్పి మళ్ళీ వాళ్ళందరినీ అయితే పంపిస్తాడు అనమాట. అప్పుడు మళ్ళీ చంద్రుడు ఏం చెప్తాడంటే సరే నేను అందరినీ ప్రేమగా చూసుకుంటాను అన్నట్లయితే చెప్తాడు. కానీ అందరూ మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మళ్ళీ సేమ్ రోహిణితోనే ప్రేమగా ఉండి మిగతా వాళ్ళందరినీ ఎక్కువ దూరం పెడుతూ అయితే ఉంటాడనమాట. సో వాళ్ళు మళ్ళీ అలాగా చూసి చూసి మళ్ళీ ఇంకోసారి అయితే వెళ్ళిపోతారనమాట. ఈసారి ఏం జరుగుతుంది అని అంటే దక్షుడికి చాలా కోపం వస్తుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను, నువ్వు అందరు భార్యలను చేసుకున్న తర్వాత అందరితో సమానత్వాన్ని అయితే నువ్వు పాటించాలి, కానీ ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా ఎందుకు నువ్వు ఇలా చూస్తున్నావు అన్నట్లుగా దక్షుడికి చాలా కోపం అయితే వచ్చేస్తుంది అనమాట. అప్పుడు చంద్రుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఇలాంటి తప్పు చేసావు, ఇది క్షమించరాని తప్పు, నేను నిన్ను ఇప్పుడు శపిస్తున్నాను అన్నట్లు చెప్పేసేసి ఏం శాపం ఇస్తాడు అని అంటే, చంద్ర నువ్వు క్షయరోగ పీడితుడు అవుతావు, నీ తేజస్సు కొంచెం కొంచెం తగ్గిపోతుంది అన్నట్లయితే శపిస్తాడు అనమాట. అలా శాపం ఇవ్వగానే చంద్రుడి యొక్క తేజస్సు కొంచెం కొంచెంగా మొత్తం తేజస్సు అయితే తగ్గిపోతుంది అనమాట. తనంతా క్షయరోగ వ్యాధి గ్రస్తుడైతే అయిపోతాడు అనమాట. ఇలా చంద్రుడి యొక్క తేజస్సు ఆ చల్లదనం తగ్గిపోయిన తర్వాత భూమి మీద ఎక్కువ వేడి కూడా పెరిగిపోతుంది అన్నట్లయితే నేను కొన్ని దగ్గరలో అయితే చదివాను. దాని తర్వాత తనకి ఎంతో బాధ కలుగుతుంది అనమాట. ఎంతో మందిని అడుగుతాడు, దేవీ దేవతల్ని, ఇంద్రుణ్ణి, దాని తర్వాత వీళ్ళందరినీ అడుగుతాడు, ఎంతో మంది మహర్షులని, వశిష్ఠుణ్ణి, వీళ్ళందరినీ అడుగుతాడు. ఎవరు దానికి ఎటువంటి సహాయం అయితే చేయలేకపోతారు అనమాట. దక్షుడి దగ్గరికి వెళ్ళి ఆ శాపాన్ని వెనక్కి తీసుకోమని కూడా కోరతాడు, అయినా దక్షుడు అయితే వెనక్కి తీసుకోడు అనమాట. ఇంద్రుడు మిగిలిన దేవీ దేవతలు మరియు మహర్షులు, వశిష్ఠులు వీళ్ళంతా వచ్చేసేసి ఏం చెప్తారంటే చంద్రుడిని బ్రహ్మదేవుడి దగ్గరికి అయితే వెళ్ళమని చెప్తారనమాట. అప్పుడు చంద్రుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించగా బ్రహ్మదేవుడు ఏం చెప్తాడు అంటే, నువ్వు చేసింది తప్పే, కానీ నీ వల్ల ఏం జరుగు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే భూమిలో ఉండే వేడి ఇదంతా కూడా పెరిగిపోతుంది, కాబట్టి ఇదంతా అసమతుల్యత అయితే వచ్చేస్తుంది. కాబట్టి నీ ఈ శాపానికి పరిష్కారం ఏంటి అని అంటే నువ్వు ప్రభాస తీర్థానికైతే వెళ్ళి అక్కడ మహామృత్యుంజయ మంత్రాన్ని విధిపూర్వకంగా అనుష్ఠానం చెయ్యి, అప్పుడే శివుడు నిన్ను కాపాడగలుగుతాడు అని చెప్పేసి బ్రహ్మదేవుడు అయితే చెప్తాడనమాట. అప్పుడు సోముడు అంటే చంద్రుడు వచ్చేసేసి ప్రభాస తీర్థానికి అయితే వచ్చేసేసి అక్కడ ఒక శివలింగాన్ని అయితే ఏర్పాటు చేసి విధిపూర్వకంగా తను అక్కడే మహామృత్యుంజయ మంత్రాన్ని అయితే పలుకుతాడనమాట. తను ఏంటి అని అంటే ఆరు నెలలు నిరంతరం అక్కడే మహాదేవుడి కోసం అయితే తపస్సు చేస్తాడు. దగ్గర దాపు పది కోట్ల సార్లు అయితే మహామృత్యుంజయ మంత్రాన్ని అయితే జపిస్తాడు. అంత నిష్టగా అంత నిష్టగా పూజ చేసి అన్ని కోట్ల సార్లు జపించిన దాని తర్వాత మహాదేవుడు ప్రసన్నుడై చంద్రుడి ముందు ప్రత్యక్షమయ్యి, చంద్ర నీకు ఏ వరం కావాలో కోరుకో అని అయితే అడుగుతాడు. అప్పుడు చంద్రదేవుడు, మహాదేవ నాకు ఇలా దక్షశాపం వల్ల నాకు క్షయరోగ వ్యాధి అయితే వచ్చింది, నా కాంతినంతటిని నేను కోల్పోయాను, ఈ చల్లదనాన్ని అంతటిని కోల్పోయాను, కాబట్టి నాకు మళ్ళీ ఆ వరాన్ని అయితే ఇవ్వు, నేను మొత్తం నా పూర్తి శక్తిని నా పూర్తి కాంతి తేజస్సును పొందేలాగానైతే అడుగుతాడనమాట. అప్పుడు మహాదేవుడు ఇలా పలుకుతారనమాట. ఏంటి అని అంటే, ఒకసారి శాపం ఇచ్చిన తర్వాత ఆ శాపం ఫలించకుండా అయితే పోదు, కానీ నువ్వు ఆరు నెలల పాటు నిరంతరమైన తపస్సు చేసి నా మహామృత్యుంజయ మంత్రాన్ని పది కోట్ల సార్లు పఠించావు, నా మృత్యుంజయ మంత్రాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికీ నేను ఆ మృత్యు రూపం నుంచి అయితే వాళ్ళని విడిపిస్తాను. కాబట్టి నేనేం చేస్తాను అని అంటే ఆ దక్షుడి శాపం వలన నువ్వు ఒక పక్షం రోజులు మాత్రం తరుగుతూ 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 నీ కాంతి మొత్తాన్ని అయితే కోల్పోతావు. తర్వాత నా వరం వలన మిగతా పదిహేను రోజులు నీ కాంతిని కొంచెం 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 పెంచుకుంటూ ఒక రోజుకి మొత్తం కాంతిని అయితే తెచ్చుకుంటావు. ఇలా దక్ష శాపం వల్ల ఒక పక్షం రోజులు తరుగుతూ నా వరం వల్ల మరొక పక్షం రోజులు పెరుగుతూ అయితే ఉంటావు అని అయితే చెప్తారనమాట. తర్వాత మహాదేవుడు చంద్రుణ్ణి తన శిరస్సుపై ధరిస్తారు. ఎందుకు అనంటే ఆ శాపం నుంచి విముక్తి కలిగించేదానికి తన శిరస్సుపై ధరిస్తారు అని అయితే ఒక కథ ఉంది. మరొక కథ ప్రకారం మహాదేవుడు సముద్ర మథనం జరిగిన తర్వాత వచ్చిన హాలాహలం మొత్తాన్ని తన కంఠంలో బంధించినప్పుడు ఆ హాలాహలం యొక్క వేడికి మహాదేవుడు కూడా తట్టుకోలేకపోయినప్పుడు అప్పుడు చంద్రుడు నేను మీ శిరస్సుపై ఉండి నా చల్లదనంతో మీకు ఉపశమనం కలిగిస్తాను అని అయితే చెప్తాడు అన్నట్లయితే ఒక కథ ఉందన్నమాట. దాని ప్రకారం మహాదేవుడు తన శిరస్సుపై ధరించినప్పుడు చంద్రుడి దగ్గర నుంచి వచ్చే ఆ చల్లదనం వల్ల మహాదేవుడికి కొంత ఉపశమనం కలుగుతుంది ఆ హాలాహలం యొక్క వేడి నుంచి అని అయితే ఇంకో కథ కూడా అయితే ఉందన్నమాట. సో మెయిన్ కథ మనం చెప్పుకోవాలి ఏంటి అని అంటే చంద్రుడి నుంచి చంద్రుడికి ఆ శాపం నుంచి విముక్తి కలిగించడానికి తన శిరస్సుపై ధరించి పక్షం రోజులు తరుగుతూ పక్షం రోజులు పెరుగుతూ ఉంటాడనైతే ఇది మెయిన్ స్టోరీ అయితే ఉందన్నమాట. ఇలా సోముడి యొక్క శాపాన్ని ఉపశమనం కలిగించినటువంటి శంకరుణ్ణి అచట సోమేశ్వరుడు అంటే చంద్రుడి పేరుతో సోమేశ్వరుడు అని లేదా సోమనాథుడు అని అయితే పిలిచారనమాట. అక్కడికి వెళ్ళిన భక్తులకి క్షయ, కుష్టు మొదలైన రోగాలు అయితే నశిస్తాయి అని అయితే చెప్తారు. తర్వాత ఏంటి అని అంటే అక్కడ ఎంతో మంది దేవతలు కలిసి సోమకుండము అనే ఒక దాన్ని అయితే స్థాపించారనమాట. అక్కడ ఏంటి అని అంటే అక్కడ అక్కడ మునిగిన వారికి ఎన్నో పాపనాశనం అయితే జరుగుతుంది అని అయితే చెప్తూ ఉంటారు. ఈ సోమకుండంన ఆరు నెలల పాటు స్నానం చేసిన సో ఏం జరుగుతుంది అని అంటే ఆ క్షయ, కుష్టు వ్యాధులు కూడా పోతాయి అని అయితే మనం నమ్ముతూ ఉంటాం అనమాట. ఇది సోమనాథుడి యొక్క పూర్తి చరిత్ర. తర్వాత వీడియోలో నేను మీకు మల్లికార్జునుడు, మహాకాలుడు అనే పేర్లతో ఉద్భవించినటువంటి జ్యోతిర్లింగముల యొక్క గాథ మరియు వాటి మహిమ గురించి అయితే చెప్తాను. కాబట్టి చూస్తూ ఉండండి.